హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేను మా హబ్బీ బియర్డ్ని ట్రిమ్ చేసి ప్రాంక్ చేద్దామని స్టార్ట్ చేశాను. ప్రాంక్ హిట్ అయిందో లేదో మీరే చూసేయండి.
ఏం చేస్తున్నావే?
బియర్డ్ షేవ్ చేస్తున్నా.
నిద్రపోతున్నా కదా, అసలు ఎవరు తీయమన్నారు?
బాగుంటది, ఎప్పుడు తీసుకో, అట్లనే గడ్డం పెట్టుకొని ఉంటావు.
ఎవరు తీయమన్నారు అసలు?
బాగుంటది.
ప్రశాంతంగా నిద్ర కూడా పోనీవా? కొనుక్కో కొనుక్కో కొనుక్కుంటే పొద్దున పూట.
ఎంత క్యూట్గా ఉన్నావో చూడు ఇక్కడ తీసాను.
ఎవరు తీయమన్నారు అసలు గడ్డం నిన్ను? నీకే కదా గుచ్చుకునేది.
ఎంత బాగుంటావు తీస్తే. నీ మిగతాది కూడా తీసేస్తాను.
వద్దు.
ప్లీజ్ చూడు.
ఇట్లాగే తిరుగుతా నేను, ఇట్లాగే తిరుగుతా. వద్దు. రేపంతా ఇట్లాగే తిరుగుతా, వీకెండ్ మొత్తం ఇట్లాగే తిరుగుతా.
అట్లా అనమాకు, బాగుంటది. ప్లీజ్. ఇదంతా
చేసావు కదా ఇట్లా, నేను ఇట్లాగే తిరుగుతా. ఈ వారం అంతా ఇట్లాగే ఉంటా.
ఏం కాదు, ఇది ఒక్కసారికి షేవ్ చేసేస్తాను, ఆ తర్వాత మంచిగా అయిపోతుంది.
నేను ఇట్లాగే తిరుగుతా, నువ్వేం తీయవల్ల
ప్లీజ్ ప్లీజ్.
అసలు తాగొద్దు నెయ్యి. నువ్వు ఇట్లాగే ఉంటాయి 2 రోజులు.
ఎప్పుడు అయినా చూసుకోలేదు కదా, ఎప్పుడు గడ్డం వేసుకొని ఉంటావు.
పుచ్చుకుంటేదానే కదా దిగింది.
ఏం పర్లేదు, నాకే పర్లేదు అంటున్నావు కదా. ప్లీజ్ నీట్గా నీట్గా షేవ్ చేసి షేప్ పెడతా.
2 రోజుల తర్వాత ఇట్లాగే ఉంచుకుంటా.
అసహ్యంగా ఉంటుంది, అమ్మాయిలు ఎవ్వరు నేను చూడరు.
పర్వాలే పర్వాలే, నేను ఇట్లాగే ఉంటా.
ప్లీజ్. ఇంక చాలులే, ఇంక చాలులే, షేవ్ చేసేస్తాను, మంచిగా షేవ్ చేస్తా చూడు. ఇక్కడ అంతా ఇదంతా గడ్డం పోయింది.
పోనీ అట్లాగే ఉంచుకున్నా, చూసుకున్నా కెమెరాలో చూసుకున్నా నేను ఎట్లా ఉంది నా సెల్ఫీ కెమెరాలో.
గడ్డం చేస్తా, నీట్గా చేస్తా, ఐబ్రో చేసేస్తా లేకపోతే.
నేను ఇట్లాగే తిరుగుతా, బాగుంది కదా ఇట్లాగే తీసేసి.
యాక్చువల్గా మొత్తం ఇట్లా ఉంది కదా, మొత్తం లేకపోలేదు.
వద్దంటున్నా కదా,
బాగుంటుంది అని చెప్తున్నా కదా, ఎందుకంత కోపము? గడ్డమే కదా తీసాను.
అడిగితే నేనే తీస్తా కదా.
నువ్వు ఎన్ని రోజుల నుంచి చెప్తుంటే తీస్తున్నావా అసలు?
ఎప్పుడు చెప్పావు తీమని?
4 రోజుల నుంచి చెప్తున్నా.
అసలు చెప్పలా, నువ్వు గోల్డ్ తీసుకోమని మాత్రమే చెప్పావు, గడ్డం తీసుకోమని చెప్పలా.
చెప్పా నేను.
ఎట్లా వస్తుంది నీకు నవ్వు? నేను తీసుకుని ఎట్లాగే ఉంటా.
గడ్డంకి ఎందుకు ఇంత చేస్తున్నావు నువ్వు?
నచ్చకపోతే రాపిడో బుక్ చేస్తా, వెళ్ళిపో.
గడ్డంకి రాపిడోకి ఏమన్నా సంబంధం ఉందా అసలు? ఏమన్నా సంబంధం ఉందా చెప్పు.
మీ ఇంటికి వెళ్ళడానికి చెప్తున్నా.
ఇన్ని అవుతాయి కదా.
పుట్టిల్లు.
పుట్టింటికి నేను ఎందుకు వెళ్తా? నువ్వు వెళ్ళి కావాలంటే
వెళ్తా, ఇట్లాగే వెళ్తా, ఇట్లాగే వెళ్తా.
పో. వెళ్ళు.
నైట్కి బెంగళూరుకి వెళ్తా.
పెద్ద చేంజ్ ఏం లేదు.
కదా, పెద్ద చేంజ్ ఏం లేదు కదా, ఇట్లాగే ఉంటా.
మిగతా కూడా చేసేస్తా, మంచిగా షేప్ పెట్టేస్తా.
అవసరం లేదు, అవసరం లేదు. పోయినసారి ఛాన్స్ ఇచ్చా కదా అడిగితే తీసిమని, ఊర్లో తీసావు కదా, ఇప్పుడు కూడా అట్లాగే అడగొచ్చు కదా.
అంటే చెప్పా కదా 2 సార్లు, ఇంకా తీయలేదని నేనే తీసాను.
అంటే ఇట్లాగే ఉంచుకుంటా. లేకపోతే మళ్ళీ నేను నిద్రపోతున్నా అప్పుడు తీసుకో.
చూడు గోర్లు ఎప్పటి నుంచి చెప్తున్నాను, గోర్లు తీసావా? తీయలేదు కదా, తీయలేదు కదా.
ఆరు అయిపోయింది, తీయకూడదు. ఇట్లాగే తీయొచ్చు కదా నిద్రపోతున్నప్పుడు గోల్డ్ కూడా.
గోర్లు తీయడం కష్టం, ఇదైతే ట్రిమ్మర్ ఇట్లా లేపేయచ్చు. ఇంత చేయడం అవసరమా? లేపేస్తా ఇంకా అట్లనే అట్లనే కాసేపు అట్లా
బెడ్డు
సరే రా అయితే బయట తీస్తా, రావచ్చు కదా.
మళ్ళీ ఇక్కడే కొనుక్కోవద్దా రాత్రికి? ఇక్కడ తీస్తే ఎట్లాగా?
సరేలే రా అయితే. చాలే ఇంకా ఎన్ని తిట్లు తిట్టావు ఇంకా చాలే. నువ్వు ఇట్లా రియాక్ట్ అవుతావు అనుకుంటే అసలు నేను చేసేదాన్ని కాదు.
నేను చేసుకుంటా, నాకు ఇచ్చేసాయి. నేను చేసుకుంటా, నాకు ఇచ్చేసాయి.
తీసుకో.
కూర్చొని ఉన్నాడు అక్కడ, వస్తూ ఉన్నాడు, చూడాలి, చూసుకుంటున్నాడు.
ఏంటి
మరి అన్ని మాటలు అంటే అలగరైతే
ఏంటి కింద చేస్తావు? ఈరోజు చేస్తావా?
బెడ్ మీద చేస్తా.
వెంటనే నా వద్దు, ఈరోజు చేస్తాను, ఒప్పుకుంటా.
అట్ట ఏడుపు ముఖం పెట్టుకోక బాగానే చేస్తాలే. నీకు షేప్ పెడతా.
ఏ చేతమ్మా ఎవర్రా?
చక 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 చేస్తున్నావు. ఎన్నిసార్లు నువ్వు పని చేస్తావు ఏందా?
నీకే ఒకసారి చేసా కదా.
అవును, అప్పుడేమో భయం భయంగా చేసావు చిన్న చిన్నగా, ఇప్పుడేమో బరా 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 గీక్ అవతల పడేస్తుంది.
ఎక్స్పీరియన్స్ వచ్చిందా సెకండ్ టైంకే?
అందులో ఏమైనా పార్ట్ టైంకి వెళ్ళావా ఏంది?
లేదు లేదు.
చిన్నగా.
వేసుకొని నాకు మొత్తం పడింది.
అందుకే నేను చెప్పింది బయట చేసుకుందామని.
ఏం కాదులే, కిందేం పడలా.
పూర్తిగా లేకపోతే నేను ఇట్లాగే తిరుగుతా.
నేనైతే నీ మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నా, నాకే దెబ్బ కొట్టింది.
నేను వీకెండ్ అక్కడికి వెళ్దాం అనుకున్నా, సలూన్కి వెళ్ళి వేయించుకుందాం అనుకున్నా.
నేను చెప్పలేదు కదా.
నేను నన్ను అడగలేదు కదా, చేస్తాను అంటే నేను ఎందుకంట సరే చెయ్యని అడుగు చెప్తా కదా.
అంటే ప్రాంక్ వీడియోలా తీద్దాం అనుకున్నా, నువ్వు అట్లా రియాక్ట్ అవుతావని నేను అనుకోలా.
అది చెప్పుంటే ప్రేమ బాగానే ఈ అని నవ్వుతా లేసిందేవాడిని కదా, ముందరే చెప్పాలిగా.
ప్రాంక్ వీడియో ఎవరైనా చెప్పి చేస్తారా? అంటారు కూడా. ఛీ, చెప్ప పోయింది కంతలీ.
అర్థం చూసుకోవాలి. మీసాలు ఎవరు కట్ చేస్తారా?
మీసాలు బల్ల అత్తాయి బాగుందా?
సరే ఇట్లాగే ఉంటా.
బాగున్నాయి చూడు, పోలీసు వాళ్ళు అట్లానే పెట్టుకుంటారు మీసాలు.
అలైన్మెంట్
బా చూసుకో, బాగుంది కదా.
సరే ఇట్లాగే ఉంటాలే, నీకు నచ్చింది కదా.
తీస్తాడు.
వద్దు వద్దులే అమ్మ, ఇట్లాగే ఉంచు.
బాగున్నాయా?
బాగున్నా బాగాలేకపోయినా ఇట్లాగే ఉంచు.
ఈడు కొంచెం తీస్తా. బాగుంది కదా.
ఆ మూల కొంచెం ఉన్నా కానీ ఒక రకంగా ఉంది, ఇది తీసేసారా అసలు ఏదో అయిపోయింది.
ఏం చేస్తాను అయితే ఇప్పుడు? మొత్తం తీసేస్తా, ఇంకెందుకు?
ఉంచు, ఇట్లాగే ఉంచు, నువ్వే చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep waiting for next video.